నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఇతరులకు సహకారం చేసే ప్రయత్నాల్లో ఉంటారు. తద్వారా కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు కలిసి వస్తాయి. కుటుంబపరమైనటువంటి సంతోషాలు, సరదా కాలక్షేపాలు ఉంటాయి. వ్యక్తుల యొక్క పరిచయాలను ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలితా అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి పాయసమును నివేదన చేయండి. వృషభ రాశి వాళ్లకు ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనుల విషయంలో తిరిగి వేగమనేది పెరుగుతుంటుంది. రుణబాధలు ఇబ్బంది పెడుతుంటాయి. జాగ్రత్తగా మీ వ్యక్తిగత కార్యక్రమాలను రూపొందించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించండి. మిథున రాశి వాళ్లకు వృత్తి ఉద్యోగాల్లో మంచి అభివృద్ధి కలిసి వస్తుంది. మానసికమైనటువంటి ఆందోళన కాస్త నెమ్మది నెమ్మదిగా తగ్గుతూ ఉంటుంది. భయపడనవసరం లేదు. వ్యాపారంలో ఉన్నటువంటి వ్యక్తులకు అనుకూలతలు పెరుగుతుంటాయి. స్త్రీలు తమ యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం గౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాగౌరీ అమ్మవారిని పసుపు కుంకుమలతో పూజించండి. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు విశేషమైనటువంటి ప్రగతి ఏర్పడుతుంది. కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మార్పులు చేర్పులు, కొంత అనుకూలతలు కొంత ప్రతికూలతలు కూడా ఉండే పరిస్థితి ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను చూపిస్తుండాలి. మానసికమైనటువంటి ఒత్తిడిని దూరం చేసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ చల్లని నీటితోటి పరమేశ్వరుడికి అభిషేకం నిర్వహించండి. సింహరాశి వాళ్లకు అంచనాలు తారుమారయ్యేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అనారోగ్య భావనలు ఇబ్బంది పెడుతుంటాయి. సమయానికి విశ్రాంతి తీసుకోవటం, భోజనం చేయటం అనేటటువంటి నియమాలను ఖచ్చితంగా పాటించాలి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో సంయమనంతో వ్యవహరించాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కాలభైరవ స్వామివారు. మీరు చేయవలసిన పూజ పరమేశ్వరుని యొక్క ప్రార్థన చేసుకోవటం మంచిది.
కన్యారాశి వాళ్లకు స్త్రీ మూలకంగా ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. కుటుంబ విషయాలు సంతోషకరంగా ఉంటాయి. ఊహించినటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. వృత్తి వ్యాపారాల్లో అనుకూలతలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తి స్వామివారిని తులసీ దళములతో పూజించాలి. తులారాశి వాళ్లకు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అన్ని రంగాల వారు చేపట్టిన పనులు పూర్తి అవుతుంటాయి. అయితే వ్యాపారంలో, ఉద్యోగంలో అనవసరమైనటువంటి భయము, ఆందోళనకు గురి అవుతూ ఉంటారు. రహస్య వ్యతిరేకతలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు మీకు ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాల్లో పెద్దనైనటువంటి బాధ్యతలు చేపట్టే సందర్భాలు కనిపిస్తున్నాయి. మీకున్నటువంటి మాట విలువ పెరుగుతుంది. సామాజిక పరమైనటువంటి గౌరవాలు కూడా అందుకోగలుగుతారు. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్లకు ఈరోజు కలిసి వస్తుంది. రాజకీయపరమైనటువంటి ప్రత్యర్థుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. ధనుస్సు రాశి వాళ్లకు నూతనమైనటువంటి వస్తు ఆభరణ కార్యక్రమాలు సంతోషాన్నిస్తూ ఉంటాయి. వాహనాలను కొనుగోలు చేసే ప్రయత్నాల్లో ఉంటూ ఉంటారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు పూర్తవుతుంటాయి. శుభ కార్యక్రమ ప్రయత్నాలు కూడా కొనసాగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారి అర్చన నిర్వహించండి. మకర రాశి వాళ్లకు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైనటువంటి భయాందోళనలు పెట్టుకోకూడదు. అలాగే ఆలస్యంగా విశ్రాంతి తీసుకోవటం, భోజనాలు చేయటం మంచిది కాదు. ఆహార విహారాదుల్లో ఒత్తిడి కనిపిస్తుంది. ముఖ్యమైనటువంటి పనులు వాయిదా పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముణ్ణి విశేష పుష్పాలతో అర్చించండి. వడపప్పు పానకమును నివేదన చేయండి.
కుంభరాశి వారు వ్యక్తిగత గౌరవ మర్యాదల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అపకీర్తి రాకుండా ప్రతి క్షణం మిమ్మల్ని మీరు సంస్కరించుకుంటూ ఉండాలి. ఇతరులతో వైరవ భావాలు పెట్టుకోకూడదు. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అనారోగ్య సంబంధమైనటువంటి భావనలు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. ఆహారపు అలవాట్లు మార్చుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మీనాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మీనాక్షి అమ్మవారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వారు ఇతరులతో మాట్లాడే సందర్భంలో జాగ్రత్తగా ఉండండి. క్షణికమైనటువంటి ఆవేశాలతో నిర్ణయాలు తీసుకోకూడదు. కుటుంబ పరంగా కలహాలు, ఇబ్బందులు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు పూర్తి చేసేందుకు అన్ని రకాల ప్రయత్నాలను కొనసాగిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.